రాజన్న సిరిసిల్ల జిల్లా ముస్తాబాద్ మండలంలో మూడో విడత సర్పంచ్ ఎన్నికల ప్రచారం పోటాపోటీగా నడుస్తుంది. ప్రస్తుతం అయితే ఇక్కడ ముస్తాబాద్ మండలం కొండాపూర్ గ్రామ సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నటువంటి బొందుగుల దేవిరెడ్డితే ఇక్కడ తన మద్దతుదారులతో విస్తృతంగా గ్రామంలో పెద్ద ఎత్తున ప్రచారం చేస్తున్నటువంటి పరిస్థితి ఇక్కడ ప్రజలను ఆకట్టుకుంటుంది. ఆయనతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. మరి గ్రామ సర్పంచ్గా పోటీ చేసి గెలిస్తే ఎలాంటి అభివృద్ధి చేస్తారన్న విషయాన్ని ఆయన మాటలోనే తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అన్న నమస్తే అన్న.
నమస్కారం.
మరి సర్పంచ్గా గెలిస్తే గ్రామాన్ని ఏ విధంగా అభివృద్ధి చేద్దాం అనుకుంటున్నారు?
నేను మా గ్రామం తరపున సర్పంచ్ బరిలో, గ్రామ పంచాయతీ బరిలో నిలవడం జరిగింది. నా గుర్తు, నా పేరు బొందుగుల దేవిరెడ్డి. నా గుర్తు కత్తెర గుర్తు. మా కొండాపూర్ గ్రామాన్ని ముస్తాబాద్ మండలంలో ఆదర్శ గ్రామంగా తీర్చిదిద్దడమే నా ఏకైక లక్ష్యం. మరియు మా గ్రామ ప్రజలకు తాగునీరు కానీ, సాగునీరు కానీ, మరియు మహిళా సంఘాలకు ముఖ్యంగా వారికి ప్రభుత్వం నుండి వచ్చే సంక్షేమ పథకాలు ప్రతి ఇంటికి చేరవేసే విధంగా కుల మతాలకు పార్టీలకు అతీతంగా గ్రామస్తులందరికీ ఈ సంక్షేమ పథకాలు అందియాలని నా ప్రథమ కర్తవ్యం.
అంటే గ్రామంలో అసలు ఏ రిజర్వేషన్ వచ్చింది, మీరు ఎంతమంది పోటీ చేస్తుర్రు, మీరు ఏ గుర్తుతో పోటీ చేస్తుర్రు?
మాది కొండాపూర్ గ్రామం జనరల్ కేటగిరీకి సంబంధించిన వచ్చినది. ఇందులో మేము నలుగురం అభ్యర్థులం నిలబడ్డాం. ఒకరు మహిళ, ముగ్గురం జెంట్స్ పురుషులము. మేము ఏ ఎవరైనా మా నలుగురిలో మా గ్రామస్తులందరికీ ఒక విన్నపం, నా యొక్క విన్నపం, నేను ఒక గ్రాడ్యుయేట్ను, గ్రామస్తులందరికీ సుపరిచితుల్ని. నేను గత ఇరవై సంవత్సరాల నుండి గ్రామంలో ఆపదకి కానీ సంపదకి కానీ ప్రతి కుటుంబానికి ఏదో రకంగా సేవ చేయడం జరిగింది. నేను గతంలో ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం వైస్ చైర్మన్గా సేవలు అందించాను. మా గ్రామస్తులు నాకు ఎన్నుకున్నందుకు ఆ సొసైటీ ద్వారా ప్రతి రైతుకు విత్తనాలే కానీ ఎరువులు కానీ సకాలంలో అందించిన వారికి మా ప్రజలందరికీ తెలుసు. నేను స్వార్థం అనేది లేకుండా నిస్వార్థంగా పనిచేస్తా.
మా గ్రామస్తులందరికీ తెలుసు. ఇప్పుడు అప్పుడు నేను సొసైటీ వైస్ చైర్మన్గా ఉన్నప్పుడు ఎరువులు ఏ విధంగా వచ్చినాయి, ఇప్పుడు నా తర్వాత ఏ విధంగా వస్తున్నాయి అనేది గ్రామస్తులందరూ కొంచెం ఆలోచన చేసి ఇప్పుడు నేను ప్రస్తుతం సర్పంచ్గా బరిలో ఉన్నా దాన్ని ఆలోచించి మా గ్రామస్తులకు పాదాభివందనం చేస్తున్నా. నన్ను ఆశీర్వదించాలని ప్రతి ఒక్కరికి పేరు పేరున వేడుకుంటున్నాను.
అంటే గ్రామంలో ప్రధానంగా ఎలాంటి సమస్యలు ఉన్నాయి? బొందుగుల దేవిరెడ్డి సర్పంచ్ గెలిచిన తర్వాత మొదటిగా చేయబోయే కార్యక్రమం ఏంటి అసలు?
ముఖ్యంగా మా గ్రామంలో కోతుల బెడద బాగా ఉన్నది. దాన్ని కోతులను నివారించడానికి ప్రస్తుతం కోతులను గ్రామం నుండి వెళ్ళగొడుతున్నాను, ఎటువంటి వాటికి హాని లేకుండా. అదేవిధంగా ప్రజలకు ఒకటి నేను మాట ఇచ్చిన, నేను నన్ను గెలిపించినట్టయితే మీరు ఇదే విధంగా ఐదు సంవత్సరాల దాకా కూడా ఈ కోతులను నివారించడానికి నేను ముందుంటానని మా ప్రతి సభ్యులకు మా గ్రామస్తులకు విన్నవించుకుంటున్నాను.
మీ కొండాపూర్ గ్రామస్తులకు చివరిగా రెండు రోజుల్లో జరిగే సర్పంచ్ ఎన్నికల గురించి సర్పంచ్ అభ్యర్థిగా మీరేం చెప్తారు?
నేను ప్రతి ఇంటికి సంక్షేమ పథకాలు కానీ ప్రతి కుల మత పార్టీలకు తేడా లేకుండా అందరికీ సంక్షేమ పథకాలు అందించాలనే నా ఏకైక లక్ష్యం.
ఇదే ప్రచారంలో బొందుగుల దేవిరెడ్డికి మద్దతుగా కొండాపూర్ గ్రామంలో కొంతమంది అయితే యువకులు ప్రచారం చేస్తారు. వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. అన్న నమస్తే అన్న, గ్రామంలో సర్పంచ్ ఎన్నికలు వచ్చినాయి, మరికొద్ది రోజుల్లోనే రెండు రోజుల్లో సర్పంచ్ ఎన్నికలు జరగబోతున్నాయి. మరి గ్రామంలో ఎలా ఉంది, ఎవరు గెలిచే అవకాశం ఉందంటారు?
నమస్కారం కొండాపూర్ గ్రామ మిత్రులకు, అందరికీ మీడియా మిత్రులకు. ఈరోజు మా అభ్యర్థి బొందుల దేవిరెడ్డి గారు ఒక విద్యావేత్త. గత ఇరవై సంవత్సరాల నుండి కొండాపూర్లో వ్యవసాయం చేసుకుంటూ అందరి మనసుల్లో చేదోడు వాదోడుగా ఉండు, ఆపత్తికి సంపదకి అన్నింటిలో ముందుండి ఈరోజు గత ఇరవై సంవత్సరాల నుండి ఆయన గ్రాడ్యుయేట్ అయినప్పటికీ ఒక ఉద్యోగం చేయలేక ఈరోజు కొండాపూర్లో వ్యవసాయం చేసుకుంటూ అందరికీ వండుకుంటూ అందరి మనసుల్లో ఉండి ఈరోజు ఇరవై సంవత్సరాల నుండి సేవ చేస్తుంది. కాబట్టి ఈ అవకాశం వచ్చినందుకు మేము అందరం, మేము కూడా విద్యావేత్తలు అందరం కలిసి గ్రామస్తులు ఒక మా విద్యావేత్తను నిలబెట్టుకోవడం జరిగింది. ఆయన గతంలో ఎన్నో సేవలు చేశాడు. ఆ సేవలకు ఇంకొక కొంచెం మేము అదనంగా జోడించి సర్పంచ్గా చేసి మరిన్ని సేవలు చేయాలని మరిన్ని సేవలు చేయాలని చెప్పేసి మేము ఈరోజు మా అభ్యర్థి జనరల్ స్థానంలో మా అభ్యర్థి దేవిరెడ్డి గారిని నిలబెట్టుకోవడం జరిగింది. వారికి వచ్చిన గుర్తు కత్తెర గుర్తు. మేము కూడా మాకు మేము ఈ వీధులలో కొండాపూర్ గ్రామంలో తిరిగినప్పుడు ప్రజల నుంచి కూడా మాకు అమూల్యమైన స్పందన వస్తుంది. మరి ముఖ్యంగా ఈ కోతుల బెడద నుంచి విముక్తి కల్పించినందుకు మహిళలు కూడా పెద్ద ఎత్తున సంతోషపడుతున్నారు. వారికి వారి వాళ్ళ గురు వాళ్ళ గురు మాకు వాళ్ళ ఆనందం మాకు చాలా ఆనందంగా అనిపించి కూడా మేము కూడా ఇంకా భవిష్యత్తులో మరిన్ని సేవలు చేసి మా అభ్యర్థిని ఘనంగా విజయం సాధించబోతున్నాం అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ కొండాపూర్ ప్రజానికానికి మరొక విన్నపం ఏంటంటే, గతంలో ఏమేమి సేవలు చేసిండు మా అభ్యర్థి, మరి గతంలో వ్యవసాయ కమిటీ మన బిఎస్సిఎస్ చైర్మన్ వైస్ చైర్మన్గా ఉండి ఒక విద్యావేత్తగా మరిన్ని సేవలు చేసి ఇవాళ కూడా మరిన్ని సేవలు చేస్తున్నారని చెప్పేసి సేవలు చేయాలని చెప్పేసి సర్పంచ్ నిలబెట్టుకున్నాం. మేము కంపల్సరీ గెలుస్తూ ఉన్నాం. ధన్యవాదాలు కొండాపూర్ ప్రజలకు.
అన్న నమస్తే అన్న, కొండాపూర్ గ్రామ సర్పంచ్గా దేవిరెడ్డి పోటీ చేస్తారు. దేవిరెడ్డి సర్పంచ్గా గెలిస్తే కొండాపూర్ అభివృద్ధి జరిగే అవకాశం ఉందంటారా?
నా పేరు గంతరాజు. దేవిరెడ్డి గారు సర్పంచ్గా గెలిస్తే ఖచ్చితంగా కొండాపూర్ గ్రామం అభివృద్ధి చెందుతుందని మేము యువత అంతా స్వచ్ఛందంగా నమ్మి దేవన్న వెంట అహర్నిశాలు కష్టపడుతున్నాం. మేము చాలా కష్టపడ్డాడు దేవన్న. చదువుకున్న వ్యక్తి, ఏ ఆపదలో కానీ సంపదలో కానీ అన్న అని అర్ధరాత్రి ఫోన్ చేసిన ఉరికి ఉరికొచ్చి ఏ ఆపద ఉన్నా ముందుకొచ్చే వ్యక్తి మన బొందుగుల దేవిరెడ్డి గారు. ఈరోజు కత్తెర గుర్తు రావడం మాకు చాలా ఆనందాన్ని వేసింది. ఎందుకంటే ఈ నలుగురు బరిలో ఉన్నారు కాబట్టి మాకు ఇంటింటికి పోతే ఈరోజు కోతల బెడద తప్పించినందుకే కానీ ఇంకా మేము నేను కాంగ్రెస్ పార్టీ గ్రామశాఖ అధ్యక్షుడిని. ఇంత ఇంతకుముందు మేము చాలా సేవలు చేశాం పార్టీ తరపు నుంచి. దేవన్న కూడా అందులో పాలు పంచుకోవడం జరిగింది. పిఎస్సిఎస్సి వైస్ చైర్మన్ ఉన్నప్పుడు కూడా సేవలు అందించాడు. సకాలంలో ఎరువులు అందించి రైతులను ఆదుకోవడం జరిగింది. ఇప్పుడు కూడా మొన్న ప్రచారంలో కూడా సకాలంలో మాకు గోదాం లేదు కాబట్టి ఆ గోదాం కూడా నిర్మిస్తామని గోదాం కూడా నిర్మిస్తామని మాట ఇవ్వడం జరిగింది. మరియు ఐకేపీ సెంటర్లో జాగా లేదు కాబట్టి ఒక నాలుగు ఎకరాలు జాగా నాలుగు ఎకరాల ప్లేసు కేటాయించి రైతులందరికీ వడ్లు ఆరబోసే విముక్తి కలిగిస్తానని మాట ఇవ్వడం జరిగింది. అందు గురించి అని యువత, రైతులు, మహిళలు అందరూ పెద్ద ఎత్తున మన బొందుల దేవిరెడ్డి గారికి సహకరించి గెలిపించాల్సిందిగా కోరుకుంటూ కత్తెర గుర్తుకే మా ఓటు.
రైట్, ఇదే ప్రచారంలో కొండ కొండాపూర్ గ్రామంలో దేవిరెడ్డికి మద్దతుగా కొంతమంది యువకులు కూడా ప్రచారం చేస్తారు. వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. అన్న నమస్తే అన్న, నీ పేరేంటి?
నమస్కారం, నా పేరు గుడికందుల మహేందర్ రెడ్డి.
రైట్, ఇక్కడ కొండాపూర్ గ్రామంలో సర్పంచ్ ఎన్నికలు వచ్చినాయి. దేవిరెడ్డి అన్నగారు కత్తెర గుర్తుతో పోటీ చేస్తారు. ఎలా ఉంది మరి?
ఈరోజు కొండాపూర్ గ్రామంలో రిజర్వేషన్, జనరల్ రిజర్వేషను ఈరోజు పార్టీలకు అతీతంగా పార్టీలకు అతీతంగా బొందుల దేవిరెడ్డి గారిని మేమంతా యావత్ యువత అందరం కలిసి ఇతనికి మద్దతు ఎందుకు పలుకుతున్నామంటే గత పదిహేను సంవత్సరాల నుండి ప్రజాక్షేత్రంలో ఉండి ప్రజా సమస్యల మీద పట్టున్న వ్యక్తి, రాజకీయ అవగాహన ఉన్న వ్యక్తి, పిఏసిఎస్ వైస్ చైర్మన్గా ఉండి తన సొంత కొట్టాన్ని రూములుగా మలిచి విత్తనాల రూపంలో కానీ ఎరువుల విషయంలో కానీ ఎలాంటి కిరాయి తీసుకోకుండా రైతులకు సహకరించిన ఏకైక వ్యక్తి బొందుల దేవిరెడ్డి గారు. అదేవిధంగా మొన్నటికి మొన్న సాయిబాబా టెంపుల్ నిర్మాణంలో అతని ఒక మిత్రుడు మేడిపల్లి సత్యం గారు స్వయంగా వెళ్ళి దాదాపు పది నుంచి పదిహేను రోజులు కష్టపడి టైల్స్ కానీ ఇంకా ఇతరత్ర సామాన్లు తీసుకొచ్చిన ఏకైక వ్యక్తి బొందుల దేవిరెడ్డి. కుల మతాలకు అతీతంగా అందరితో కలుపు కలుపుకున్న వ్యక్తి బొందుల దేవిరెడ్డి గారు. ఈరోజు నేను ఒక బీజేపీ పార్టీ బీజేపీ మండల ఉపాధ్యక్షుడిని. అదేవిధంగా పార్టీలను పక్కన పెట్టి కూడా దేవిరెడ్డి గారికి మద్దతు ఎందుకు ఇస్తున్నామంటే ప్రజాక్షేత్రంలో ఉండి ప్రజా సమస్యలను పట్టున్న వ్యక్తి, అందరికీ కూడా చేదోడు వాదోడుకున్న వ్యక్తి, గత ఇరవై సంవత్సరాల నుంచి గ్రామంలో ఉండి ప్రతి సమస్యకు పరిష్కారం చూపుతున్న వ్యక్తి ఏకైక వ్యక్తి బొందుల దేవిరెడ్డి. కనుక కొండాపూర్ గ్రామ ప్రజలందరూ గమనించాలి, ఈరోజు వ్యవస్థ ఏ రకంగా నడుస్తుందని చెప్పేసి కొంత కొంతమంది కొత్త నాయకులు పుట్టుకొస్తున్నారు జనరల్ రాగానే. మరి ఇప్పుడు గ్రామ ప్రజలందరూ గమనించాలి, ఈ వ్యక్తి పదిహేను సంవత్సరాల నుంచి ఉన్నాడు. కనుక మనమందరం కూడా పదవి లేనప్పుడే బాధ్యతాయుతంగా ప్రవర్తించిన వ్యక్తి ఒక బాధ్యత సర్పంచ్ పదవి ఇస్తే మరి కొండాపూర్ గ్రామాన్ని అభివృద్ధి పథకంలో నడిపిస్తారని మాకు పూర్తి నమ్మకం ఉంది, పూర్తి విశ్వాసం ఉంది. కనుక కొండాపూర్ గ్రామ ప్రజలకు చేతులు జోడించి నమస్కరిస్తున్నాం. అక్కా చెల్లెలకు, యువతకు ఆలోచించి మీ యొక్క అమూల్యమైన ఓటును బొందుల దేవిరెడ్డి కత్తెర గుర్తుకు వేసి అత్యధిక మెజారిటీతో గెలిపించగలరని కోరుకుంటున్నాం.
మరి ఇది కొం ముస్తాబాద్ మండలం కొండాపూర్ గ్రామం అభివృద్ధి చెందాలంటే ఖచ్చితంగా బొందుగుల దేవిరెడ్డి గారినే గెలిపించాలంటూ పార్టీలకు అతీతంగా కొంతమంది వి- వివిధ పార్టీల నాయకులు కూడా ప్రచారం చేస్తుండడం నిజంగా ఆకట్టుకుంటున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఒక ఉన్నత విద్యావంతుడు, ఇంతకుముందు అనేకమైనటువంటి గ్రామానికి సేవా కార్యక్రమాలు చేశారు. అదేవిధంగా పిఎస్సిఎస్ వైస్ చైర్మన్గా రైతులకు కూడా అనేకమైనటువంటి క- అభివృద్ధి కార్యక్రమాలు చేసి ప్రజల మన్ననలు పొందినటువంటి బొందుగుల దేవిరెడ్డి గెలిస్తేనే గ్రామం అభివృద్ధి చెందుతుంది అంటూ వీరు గ్రామస్తులు అయితే ధీమా వ్యక్తం చేస్తున్నారు. కెమెరా పర్సన్ హరీష్తో ప్రశాంత్, టీవీ ఎయిట్, కొండాపూర్ నుంచి.